ఓకే సార్.
ఓం నమో మహానందీశ్వరాయ. శ్రీ క్రోధినామ సంవత్సరం 2025 సంవత్సరపు మహాశివరాత్రి సందర్భంగా వార్షిక బ్రహ్మోత్సవాలు అనేటువంటిది ఫిబ్రవరి 22వ తారీఖు నుంచి మార్చి 1 వరకు అత్యంత వైభవంగా ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. మనకి ప్రధానంగా నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి బ్రహ్మానందీశ్వర స్వామి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు జరగాలి అనేటువంటిది మన సనాతన సాంప్రదాయం కాబట్టి ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ 22వ తారీఖున ఇక్కడి నుంచి శ్రీ మహానందీశ్వర స్వామి వారు నంద్యాల పట్టణానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి శ్రీ పార్వతీ సమేత బ్రహ్మానందీశ్వర స్వామి వారిని ఆహ్వానించి అనంతరం 23వ తారీఖు నంద్యాల పట్టణము మరియు నంద్యాల నుంచి మహానంది మార్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా విశేషమైనటువంటి ఉత్సవ సంబరాలతో 23 రాత్రికి ఈ యొక్క క్షేత్రానికి బ్రహ్మానందీశ్వర స్వామి వారు రావడం జరుగుతుంది. వారి యొక్క పర్యవేక్షణలో 24వ తారీఖు ఉదయం జరిగేటువంటి గణపతి పూజ పుణ్యాహవాచనంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ప్రారంభమై 24వ తారీఖు సాయంత్రం ఈ యొక్క ఇక్కడ జరిగేటువంటి ఉత్సవాలకి సకల దేవతల్ని కూడా ఆహ్వాన పూర్వకంగా నందీశ్వరుడు చేసేటువంటి ఉత్సవంగా ధ్వజారోహణ అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అనంతరం 24 నుంచి 1వ తారీఖు వరకు ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం వివిధ వాహనాలపై స్వామివారి ఉత్సవాలు ఉంటుంది. మూడవ రోజు 26వ తారీఖున మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి లోక కళ్యాణార్థమై లింగోద్భవ కాలంలో మహారుద్రాభిషేకం అనేటువంటిది సుమారు 4 గంటల పాటు 150 రుద్రాలతో అత్యద్భుతంగా ఆ యొక్క రుద్రాభిషేకం అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. అభిషేక అనంతరం తెల్లవారుజామున 3 గంటలకు ధనుర్లగ్నమునందు శ్రీ కామేశ్వరి మహానందీశ్వరుల కళ్యాణ వైభవం అనేటువంటిది ఆలయం బయట ఉన్నటువంటి పెద్ద మండపంలో భక్తుల సమక్షంలో విశేషంగా నిర్వహించడం జరుగుతుంది. అనంతరం కళ్యాణమైనటువంటి మరుసటి రోజున స్వామి అమ్మవార్లు అట్లాగే బ్రహ్మానందీశ్వర స్వామి అమ్మవారు నలుగురు కూడా కలిసి పుష్ప పల్లకి సేవలో ఈ యొక్క ఆలయ పరిసరాల్లో అంతా కూడా విహరించడం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క పుష్ప పల్లకి సేవ అనేటువంటిది 27వ తారీఖు సాయంత్రం జరుగుతుంది. 28వ తారీఖు నుంచి మనకి మధ్యాహ్నం 3 గంటలకి రథోత్సవం అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. ఆ రథోత్సవానికి అంగంగా ఉదయం నుంచి మనకి విశేషమైనటువంటి కూష్మాండ బలులు కానీ రథాంగ హోమాలు ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. అనంతరం రాత్రి పుష్ప శయనోత్సవం అనేటువంటి కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. 1వ తారీఖున ఉదయం జరిగేటువంటి త్రిశూల స్నానము, ధ్వజ అవరోహణంతో ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు అనేటువంటిది పూర్తవుతుంది. కాబట్టి ఇక్కడ జరిగేటువంటి ఈ యొక్క బ్రహ్మోత్సవాలకు భక్తులందరూ కూడా విశేషంగా తరలి వచ్చి గత సంవత్సరాల కంటే కూడా అత్యంత విశేషంగా వైభవంగా నిర్వహించాలని చెప్పి ఈవో గారు సంకల్పం చేశారు. కాబట్టి ఆ సంకల్పానికి అనుగుణంగా అత్యంత వైభవంగా ఈసారి బ్రహ్మోత్సవాలు అనేటువంటి జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ విశేషంగా తరలి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని తరించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం.
2025 మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు దేవస్థానంలో ఏ ఏ కార్యక్రమం చేయాలని కార్యక్రమం గురించి చర్చించడం జరిగింది. 22వ తారీఖు నాడు సాయంత్రం 4 గంటలకు శ్రీ స్వామివారు అమ్మవారి ఉత్సవమూర్తితో సహా నంద్యాలందలి శ్రీ బ్రహ్మనందీశ్వర స్వామి ఆలయంలో తీసుకుని వెళ్ళుట. 23వ తారీఖు నాడు నంద్యాల పట్టణంలో పురవీధుల్లో శ్రీ స్వామివారు బిల్లలాపురం, బొల్లవరం, బుక్కాపురం, అలీనగరం, శ్రీనగరం మొదలగు గ్రామాల మీదుగా మహానందికి చేరుట. 24వ తారీఖు నాడు 9 గంటలకు పూజారి కార్యక్రమం అనంతరం సాయంత్రం 6 గంటలకు ధ్వజారోహణ. 25 ఉదయం సూర్యప్రభ వాహనం, సాయంత్రం సింహవాహనం గ్రామోత్సవం ఉంటుంది. 26వ తారీఖు నాడు ఉదయం రావణ వాహనము, సాయంత్రం నంది వాహన గ్రామోత్సవం ఉంటుంది. రాత్రి 10 గంటలకు లింగోద్భవకాల మహారుద్రాభిషేకం, తెల్లవారుజామున 3 గంటలకు శ్రీ స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం ఉంటుంది. 27 తారీఖు నాడు శేషవాహనం సాయంత్రం పుష్పపల్లకి సేవ. 28 ఉదయం అశ్వవాహనం, సాయంత్రం దివ్య రథోత్సవం ఉంటుంది. 1వ తారీఖు నాడు ఉదయం త్రిశూల స్నానం, ధ్వజారోహణ, సాయంత్రం శ్రీ స్వామివారు అమ్మవార్ల తెప్పోత్సవం కార్యక్రమం ఉంటుంది. అలాగే భక్తులకు ఎలాంటి సౌకర్యం కల్పిస్తామనేది కూడా భక్తులకు ఇబ్బంది కలగకుండా సపరేట్ సపరేట్ క్యూలైన్లు కూడా ఏర్పాటు చేస్తున్నాము. అలాగే వృద్ధులు, వికలాంగులకి, చంటి పిల్లలకి కూడా సపరేట్ ప్లేస్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. క్యూలైన్లో ఉండేటువంటి భక్తులకు తెల్లవారుజామున 4 గంటల దగ్గర నుంచి కూడా పాలు 8 గంటల వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. 8 గంటల దగ్గర నుంచి కూడా దాదాపుగా 25,000 వాటర్ బాటిల్స్తో వాటర్ కూడా, మంచినీళ్ళు కూడా సౌకర్యం కూడా కల్పిస్తున్నాము దాతల సహకారంతో. అలాగే మజ్జిగ ప్యాకెట్స్, అలాగే ఇంకా బాలం పాలు కూడా ఇవ్వడానికి కూడా ట్రై చేస్తున్నాము. క్యూలైన్లో ఉండే భక్తులు ఎండా వేడి సోకకుండా కూడా షామియానాలకు టెంట్లు కూడా ఏర్పాటు చేస్తున్నాము. అలాగే వాహనాల దగ్గర కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా వాహనాలు పెట్టిన పార్కింగ్ ఏరియాలో కూడా సపరేట్ ఫ్లడ్ లైట్స్ కూడా ఈ సంవత్సరం దాదాపు 500 ఫ్లడ్ లైట్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. బ్యారికేడ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఈ సంవత్సరం ప్రత్యేక విద్యుత్ దీపాలంకరణ కూడా ఏర్పాటు చేస్తున్నాము. స్వామివారి అమ్మ కళ్యాణోత్సవం కూడా అత్యంత వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. అలాగే కోఆర్డినేషన్ మీటింగ్ తర్వాత వివిధ శాఖల అధికారులతో కూడా అన్ని శాఖల అధికారుల సమన్వయంతో ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.